బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి విస్తరించుట, తండ్రి అయినటువంటి దేవుడు మనకిచ్చిన మాట విస్తరించమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరి వలె? ప్రియుని వలె, ప్రాణ ప్రియుని వలె దేవుడు ఈ చక్కని మాట మనకు సెలవిస్తున్నాడు. విస్తరించాలి, నా పిల్లలు ఎక్కడున్నా కూడా బహుగా విస్తరించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఇక్కడ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే నిర్గమకాండం ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో అక్కడ ఫరో రాజు అంటూ ఉన్నాడు, ఐగుప్తీయులందరూ కూడా అణచబడుతూ ఉన్నారు, ఈ ఇశ్రాయేలీలు లేక హెబ్రీలు బహుగా విస్తరిస్తూ ఉన్నారని ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది. ఎక్కడ చూసినా ఇశ్రాయేలులే, ఎక్కడ చూసినా హెబ్రీలే, ఎక్కడ చూసినా వారే ఉంటూ ఉన్నారు. కాబట్టి వీరిని అణచివేయాలి అనుకున్నాడంట ఆయన. ఏం చేయాలంట? అణచివేయాలనుకున్నాడంట ఇశ్రాయేలును. అణచివేయడానికి ఏం చేశాడు చెప్పండి? వారు విస్తరించకూడదని ఫరో రాజు ఏం చేయాలనుకున్నాడు? మంత్రసానులకు ఆజ్ఞాపించి, చూడండి కాన్పులు చేసేవారు మీరే కదా, పుట్టబోతున్నటువంటి మగబిడ్డలందరినీ ఏం చేయమంటున్నాడు? చంపేసేయండి. అడ్రస్ లేకుండా వాడు బయటకు వస్తున్నగానే గొంతు పిసికి వాడిని చంపేసేయండి అని మంత్రసానులకు ఆజ్ఞాపించారు. మంత్రసానులు భక్తి కలిగిన వారు గనక వారు దేవునికి భయపడి, అయ్యో వీరు దేవుని పేరు పెట్టబడిన వారే, వీరిని ఎలాగూ చంపితే దేవుని యొక్క ఉగ్రత మా మీదకి వస్తుందని వారు భయపడి రాజు దగ్గరికి వెళ్ళి, ఏంటి మగబిడ్డలందరినీ చంపమని చెప్పాను కదా, ఏం చేస్తున్నారు మీరు అని రాజు వారిని పిలిపించి అడిగితే అప్పుడు చెప్తూ ఉన్నారంట వారు, అయ్యా ఇశ్రాయేలులైనటువంటి స్త్రీలందరూ, హెబ్రీ స్త్రీలందరూ కూడా ఎలాంటి వారంటే చాలా చురుకైన వారు. మేము మంత్రసానులమైన మేము వెళ్ళక ముందే వారు కాన్పులయ్యి పక్కకుంటున్నారయ్యా. మేము కాన్పులు చేస్తే మగబిడ్డని గొంతు బిసుకు చంపేద్దాం అనుకుంటే మాకంటే ముందే వారు శుభ్రంగా కాన్పులై కూర్చుంటున్నారయ్యా. చాలా చలాకీగా ఉంటారయ్యా, చాలా ధైర్యంగా ఉంటారయ్యా, చాలా చురుకైన వారయ్యా వారు అని రాజుకు వీరు చెప్తూ ఉన్నారు. చివరికి ఆయన విసుగొచ్చి ఆయన ఏం చేస్తున్నా అంటే, చూడండి ప్రియులారా, ఇశ్రాయేలుల మీద అనగా హెబ్రీయుల మీద పని ఒత్తిడి పెంచండి. పని ఒత్తిడికి ఒత్తిడైపోతే అణచబడిన వారై రోగాల పాలై వారు చస్తారని అనుకొని ఏం చేశారంట చూడండి, ఆ మాట చదువుకుందాం. ఎంత క్లియర్గా దేవుడు వారిని ఆశీర్వదించి విస్తరింపజేస్తూ ఉన్నాడు. నిర్గమకాండం మొదటి అధ్యాయం ఏడవ వచనం. ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. రాజు ఎంత ఇశ్రాయేలును అణచివేస్తున్నాడో, ఎంత ఇబ్బంది పెడుతూ ఉన్నాడో, ఎంత కష్టపెడుతూ ఉన్నాడో, అంతగా ఇశ్రాయేలు ఏమవుతున్నారంట? అత్యధికముగా ప్రబలిపోతూ ఉన్నారంట. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిశలకు విస్తరిస్తూ ఉన్నారంట. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు కూడా ఇలాంటి హింసలు రావచ్చు. రాజు అంటూ ఉన్నాయంట చూడండి, హెబ్రీలకు మన్ను ఇయ్యొద్దండి, గడ్డి ఇయ్యొద్దండి, ఏమీ ఇవ్వకుండానే మన్ను గడ్డి ఇచ్చినప్పుడు ఇటుకలు ఎన్ని చేసేవారు, అలాగే మనం ఏమి ఇవ్వకపోయినా కూడా అన్నీ ఇటుకలు సిద్ధం చేసుకుని తెచ్చి ఇవ్వాలి అని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎలాగో ఒకలాగున కష్టపెట్టి వారిని ఇబ్బంది పెడితే వారు అణిచివేయబడి వారి జన సమూహం తగ్గిపోతుందని అనుకున్నాడు. దేవుడు అక్కడ విస్తరింపజేస్తూ ఉంటే ఈయన అణచివేయాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా మనల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా విస్తరింప చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఫరో వంటి అపవాది సంబంధులు వారి ఇంట్లోనే ఉండొచ్చు, వీధిలోనే ఉండొచ్చు, సంఘంలోనే ఉండొచ్చు, సమాజంలోనే ఉండవచ్చు, వారి భర్తే ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, తల్లిదండ్రులే ఉండొచ్చు. ఎవరైనా సరే నిన్ను విస్తరింప చేయకుండా ఆటంకపరిస్తే అక్కడ ఇశ్రాయేలులను దేవుడు అత్యధికముగా ప్రబల చేసినట్టుగానే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నిన్ను, నీ ఇంటి వారిని, నీ పేరు పెట్టబడినటువంటి నీ బిడ్డలందరినీ కూడా దేవుడు అత్యధికముగా ప్రబల చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈలాగున మనల్ని విస్తరింపచేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. విద్యాబుద్ధులు ఇచ్చి, ఉద్యోగం ఇచ్చి, ప్రమోషన్ ఇచ్చి, వివాహం చేసి, సంతానం ఇచ్చి, అన్ని విషయంలో, ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్య విషయంలో, అన్ని విషయములలో విస్తరింపు చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సంకల్పం ఒక రకం ఉంటే అపవాది యొక్క సంకల్పం ఇంకో రకం ఉంటా ఉంటుంది ప్రియులారా. కానీ అక్కడ ఇశ్రాయేలును వారు ఎలాగున ఫరోయు ఆయన సైన్యం అణచలేకపోయారు, అలాగే ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కలుగుతున్నటువంటి ఆటంకాలు, అపవాది యొక్క తొందరలు ఏమున్నా సరే వాటిని తప్పించటానికి, విడిపించటానికి, వాటిలో నుండి మనల్ని బయట తీసుకుని రావడానికి, మనల్ని ఆశీర్వదించటానికి, ఘన కార్యాలు శుభకార్యాలు మన జీవితాల్లో జరగటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. శత్రు ఎంత బలవంతుడైనా సరే అపవాదిని ఓడించి మనల్ని గెలిపించటానికి, మనల్ని విస్తరింపచేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడని దేవుడి శ్రేష్టమైనటువంటి మాటల వలన మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక మీదట సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినట్టుగా విస్తరిస్తూ ఉంటావు. అధికారాన్ని పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షిగా నీవు నీ ఇంటి వారు జీవించాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.